Ma Culture ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరులో ఎంతోమంది క్రీడాకారులు ఉన్నారు. వారిలో ఒకరైన ఒక స్పెషల్ స్పోర్ట్స్ మ్యాన్తో ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది.
తిరుపతి జిల్లా వాకాడు మండలం కొండూరుపాలెనికి చెందిన డి యేసుదాస్ గారు నెల్లూరు జిల్లా కొత్తూరు వైఎస్ఆర్ నగర్ నందు తమ కుటుంబ సభ్యులతో నివాసం ఉంటున్నారు. అక్కడ ఉన్న సెంట్రల్ జైల్ నందు 12 సంవత్సరాలుగా ఎంఎన్ఓగా పనిచేస్తూ కుటుంబ సభ్యులు మరియు తమ అధికారుల సహాయ సహకారాలతో వాకింగ్, రన్నింగ్ పోటీలలో స్టేట్, నేషనల్ పోటీల్లో పాల్గొని తమ సత్తాని చాటి చెప్పారు. స్పాన్సర్లు స్పందించి సహకరిస్తే ఇంటర్నేషనల్ పోటీలలో గెలవాలనే తమ కోరిక అని తెలిపారు. ఇవాల్టి మన స్పెషల్ ఇంటర్వ్యూలో వాకింగ్లో ఫస్ట్ గోల్డ్ మెడల్ గెలుపొందిన డి యేసుదాస్ గారితో తమ సక్సెస్ విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
నమస్తే సార్.
నమస్తే.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది వాకాడు మండలం, వాకాడు మండలంలో చిన్న గ్రామం కొండూరుపాలెం గ్రామం, మా సొంతూరు అనమాట. మా నాన్నగారి పేరు అయ్య, మా అమ్మగారు పోలమ్మ. మాకు అందరికన్నా పెద్ద ఒక అక్క, ఇద్దరు అన్నలు అనమాట. నేనే చివరివాడిని, నాలుగోవాడిని. అయితే ఇక్కడ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఎంఎన్ఓ ఉద్యోగం రీత్యా నేను ఇక్కడ కొత్తూరు వైఎస్ఆర్ నగర్లోనే ఫ్యామిలీ కాపురం ఉంటున్నాము. పిల్లలు కూడా ఇక్కడే స్కూల్ ఉండడం వలన నా జాబు, పిల్లల స్కూల్ అంతా ఇక్కడే ఉండే చూసుకున్నాను.
కాలేజ్ టైంలోనే మీకు ఈ స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా?
స్కూల్ నుంచి కూడా నాకు ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఎక్కువగా మాకు స్టార్టింగ్ నుంచి పొద్దున్నే మార్నింగ్ టైంలో రన్నింగ్కి తీసుకెళ్ళేవాళ్ళు. అలా రన్నింగ్ అంటే కొంత ఇష్టం ఉండేది. తర్వాత చెస్, క్యారము ఇవి ఆడుతుండేవాళ్ళు అనమాట స్కూల్ టైంలో. తర్వాత డిగ్రీలో కూడా కొంత ఇంట్రెస్ట్ ఉండింది, కానీ ఒక అంత అంటే నాకు కొంత ఎంకరేజ్మెంటు లేదు, పైగా అంత ఆలోచించలేదన్నమాట. తర్వాత జాబ్ కెరీర్ కోసం దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇప్పుడు జాబ్ వచ్చింది, ఇంకా కొంత పర్వాలేదు అనుకున్న టైంలో ఇప్పుడైనా కొంత హెల్త్ పరంగా కొంచెం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఏదో ఒక దానిలో ప్రతిభ చూపిస్తే కొంత గుర్తింపు కూడా రాకపోతుందా అని మొదలుపెట్టాను అనమాట ఈ జర్నీని.
మీరు జాబ్ కెరియర్ ఎంచుకున్నాక మళ్ళీ ఇలా స్పోర్ట్స్ సైడ్ రావాలని మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించారు?
నేను ఇలాగా వాకింగ్కి వెళ్ళాలని నేను స్టార్టింగ్లో మా భార్యకి చెప్పాను అనమాట. చెప్పి వాకింగ్ స్టార్ట్ చేశాను. ఇలా వాకింగ్ వెళ్తుండగా వాకింగే ఎందుకు, రన్నింగ్ కూడా చేయొచ్చు కదా అన్నట్టుగా అన్నదనమాట. సరే, రన్నింగ్ కూడా చేస్తూ నేను స్టేట్ లెవెల్కి ప్రయత్నం చేశాను. మొదటిసారి రామాయపట్నంలో, ప్రకాశం డిస్టిక్ రామాయపట్నంలో స్టేట్ లెవెల్లో మీట్ జరిగింది. అందులో అది ఊహించిన రీతిగా వాకింగ్లో గోల్డ్ మెడల్ వచ్చింది. 400 రిలేలో కూడా సెకండ్ అంటే సిల్వర్ మెడల్ వచ్చిందనమాట. ఇంకా అదే స్ఫూర్తితోటి ఇంకా మా భార్య ఇంకా ఎంకరేజ్ చేయడం, బాగా సపోర్ట్ చేసిందనమాట. నేను నెగ్లెక్ట్ చేస్తున్నా కూడా కొంత అలా ఉండకూడదు, ప్రయత్నం మొదలుపెట్టారు కదా ఇంక వదిలిపెట్టకూడదు అని చెప్పి నన్ను బాగా ఎంకరేజ్ చేసేది. ఆ స్ఫూర్తితోనే నేషనల్కి వెళ్ళగలిగాను. నేషనల్స్లో కూడా థర్డ్ మెడల్ వచ్చిందనమాట, బ్రాంజ్ మెడల్ వచ్చింది. నేషనల్స్ ముంబైలో జరిగింది, అందులో బ్రాంజ్ మెడల్ కూడా వచ్చిందనమాట. అదేవిధంగా ఈ మధ్యలో సౌత్ జోన్ అని కర్ణాటక రాష్ట్రంలో ఉడిపిలో జరిగింది. అందులో కూడా ఫోర్త్ ప్లేస్లో సర్టిఫికేట్స్ రావడం జరిగింది. ఇలా ప్రతిసారి వెళ్ళటానికి నాకు నా ఇంట్లో సపోర్టు ఉందన్నమాట. అదేవిధంగా మా ఇంట్లో వాళ్ళు, మా అన్నయ్యలు కూడా నాకు ధైర్యం చెప్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు.
మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారు కదా, మరి ఇక్కడ జాబ్ చేస్తూ అట్ సైడ్ స్పోర్ట్స్కి వెళ్ళాలంటే అక్కడ 2-3 డేస్ టైం అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది. మరి అక్కడ టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ మీకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? అలాగే మీ సబార్డినేట్స్, ఆఫీసర్స్ మీతో సపోర్టివ్గా ఉంటున్నారు?
ఖచ్చితంగా మేడం, మాకు ఆఫీసులో మా డాక్టర్స్ అయితేనేమి, మా సుపీరియర్స్ ఆఫీసర్స్, మా సూపరింటెండెంట్ గారు అందరి సపోర్టు ఉందన్నమాట. కాబట్టి నేను సమయానికి వెళ్ళగలుగుతున్నాను. నేషనల్స్లో అయితేనేమి, సౌత్ జోన్లో అయితేనేమి ఆడటానికి నాకు సెలవు ఇవ్వటానికి ఏ విధమైన ఆటంకం లేకుండా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారన్నమాట. అట్ the same time మా కొలీగ్స్ కూడా ఆ టైంలో డ్యూటీ అడ్జస్ట్మెంట్లు చేసుకోవడం, ఆ సమయానికి నాకు ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విషయంలో నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. మా సుపీరియర్స్ అందరి, మా డాక్టర్స్ అందరి సహకారాలు నాకు అందుతున్నాయి. ఆ విషయంలో నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట.
స్పోర్ట్స్లో స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ ఆడారు కదా, అసలు మీకు ఈ అవకాశం ఎలా వచ్చింది?
నేను ఇట్లా స్పోర్ట్స్ గురించి అంటే స్పోర్ట్స్ గురించి అనే కాదు, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలి, జాబ్ ఒకటే కాదు అని ఆలోచిస్తున్న సమయంలో ఒకసారి న్యూస్ పేపర్లో యాడ్ వచ్చిందనమాట. మనకి ఇలాగా మాస్టర్ అథ్లెటిక్స్లో స్టేట్ లెవెల్లోకి వెళ్ళటానికి సెలక్షన్స్ జరుగుతున్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు అని చెప్పి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. సార్ గారి పేరు Basava sir and Koteswaramma madam గారు, వీళ్ళిద్దరూ మొదటగా నాకు పరిచయం అయ్యారనమాట. వెళ్ళి నేను ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అడ్రస్ ఇచ్చారు, అక్కడికి వెళ్ళి మీట్ అయ్యాను. మీట్ అయిన తర్వాత వాళ్ళు చిన్న సెలక్షన్ ద్వారా సెలెక్ట్ చేసుకున్నారు. చేసుకుని స్టేట్ లెవెల్ ఇలాగా రామాయపట్నంలో జరుగుతుంది అని నాకు డేటు అది ఇచ్చారనమాట. అప్పుడు ఆ డేట్ ప్రకారం సార్ వాళ్ళతోటే కలిసి అక్కడ వెళ్ళి మీట్ చేసాం. మీట్లో మెడల్స్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత సార్ వాళ్ళు కూడా గుర్తించారు, పర్వాలేదు బాగా చేస్తున్నావు అని ఎంకరేజ్ చేసి పలానా డేట్లో నేషనల్స్ ముంబైలో ఉంది, తప్పకుండా నువ్వు రావాలి, నీకు ఖచ్చితంగా మెడల్ వస్తుంది, కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలు అని చెప్పి సార్ వాళ్ళు మేడం గారు నాకు బాగా సపోర్ట్ చేశారనమాట. ఆ విధంగా ఆ టైంకి నేను ఎక్కడ ఇబ్బంది పడతానేమో అని చెప్పి దానికి కావాల్సిన ట్రైన్ టికెట్స్ అయితేనేమి అవన్నీ కూడా సార్ వాళ్ళే బుక్ చేసి ఆ టయానికి నెల్లూరు అనే కాదు మన డిస్టిక్ తరపున ఉన్న మిగతా అథ్లెటిక్స్ అందరిని కూడా సార్ వాళ్ళే తీసుకుని వెళ్ళడం జరిగింది ముంబైకి. వారం పాటు జరిగిందనమాట ముంబైలో. ముంబైలో చాలామందికి మెడల్స్ వచ్చాయి. సార్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు కూడా థర్డ్ వాకింగ్లో థర్డ్ అండ్ రన్నింగ్ 400 రిలేలో సెకండ్ రావడం జరిగింది. అలాగా ఒక బ్రాంజ్ ఒక సిల్వర్ మెడల్ వచ్చిందనమాట. ఈ మధ్యలో కూడా నీకు ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ సౌత్ జోన్ జరుగుతుంది, అక్కడ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, కొంత నీకు ప్రాక్టీస్ అయినట్టు కూడా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అయితే ఇది కూడా మంచిదే కదా అని సార్ వాళ్ళతోటి south zone Udupi, Karnataka state ఉడిపికి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఫోర్త్ ప్లేసులు రావడం చాలా ఆనందం కలిగించింది. నిజంగా సార్ వాళ్ళు, బసవ సారు, కోటేశ్వరం మేడం వాళ్ళు మాకు బాగా ప్రతిదీ క్లియర్గా చెప్తున్నారు, ఎలా చేసుకోవాలో కూడా నేర్పుతున్నారు అన్నమాట.
మీ గోల్ ఏంటి సార్?
నేను ఎలాగైనా ఏదో ఒకటి సాధించాలి అని చెప్పి ఆలోచన ఉండేది. ఇప్పుడు ఇలాగ అథ్లెటిక్స్లో, స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ని బట్టి స్పోర్ట్స్లో ఏదో ఒక మంచి మన దేశం తరపున కూడా ఆడి ఒక గుర్తింపును, మంచి క్రీడాకారుడు అన్న గుర్తింపుని తెచ్చుకోవాలని ఆశ అయితే ఉంది. అందుకోసం ఇప్పుడు నేషనల్స్ ముంబైలో ఆడడమే కాకుండా నేషనల్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, మెడల్స్ వచ్చిన వాళ్ళు ఇంటర్నేషనల్లో ఆడే అవకాశం కూడా ఉందన్నమాట. ఆ ఇంటర్నేషనల్ మలేషియా కూడా వెళ్ళి అక్కడ మెడల్స్ సాధించాలని, గోల్డ్ మెడల్ సాధించాలని ఆశ ఉంది, పట్టుదల ఉంది. సో దానికి అక్కడికి వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నదని తెలిసింది. అయినా కానీ ఎలాగైనా వెళ్ళాలని పట్టుదల అయితే ఉంది. నాకు ఎవరైనా సపోర్టివ్గా ఎవరైనా స్పాన్సర్ చేయగలిగితే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి విజయాలు సాధించగలనని నమ్మకం అయితే నాకైతే ఉంది. దానికోసం ప్రయత్నం చేస్తాను తప్పకుండా.
ఇప్పుడున్న యువతకి మీరు ఇచ్చే సందేశం?
నా ఆలోచన ఒకటే మేడం, ఇప్పుడు ఎక్కువగా పిల్లలైతేనేమి ప్రతి ఒక్కళ్ళు సెల్ ఫోన్లకి వాటికి అడిక్ట్ అయ్యి సమయాన్ని వేస్ట్గా వృధాగా పోనిస్తున్నారనమాట. అలా కాకుండా ఈ స్పోర్ట్స్ కూడా అలవాటు చేసుకోగలిగితే మార్నింగ్ లేవడం, రన్నింగ్, వాకింగ్లు అవి చేసుకోవడం, ఏదో ఒక గేమ్స్ ఆడుతూ ఉండడం వలన ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మానసికంగా కూడా మంచి పురోగతిని సాధిస్తారు. ఈ అవకాశాన్ని కల్పించిన Ma Culture ఛానల్ వారికి నా ధన్యవాదాలు.
ఇప్పుడున్న యువత యేసుదాస్ గారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఉన్నత శిఖరాలను అధిరోధించాలని చెప్పి Ma Culture ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్తే.